నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry. Shop number వచ్చేసి ninety four eighty seven Mahatma Gandhi market అండి. ఇది ఇది మన కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. ఈ షాపులో మన కాటన్ సారీస్ ఈ సంవత్సరం చాలా వీడియోలు చేసామండి. మంచి మంచి రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. మంచి రకాలు ఎప్పటికప్పుడు కాటన్లో మనం అందిస్తున్నాం. అలాగే ఈ వీడియోలో కూడా నేను కొత్త రకాలు కాటన్లో చూపిస్తున్నాను, చూడండి. అంటే కలెక్షన్ అయితే మటుకు చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది చీర జాకెట్ వస్తుందండి. ఇది బృందా కాటన్లో పవిత్ర కాటన్ అని మనకి చీర jacket four piece, two piece, four piece ఇలా మ్యాచింగ్ వస్తుందండి. ఇలా టూ పీస్ మ్యాచింగ్ వస్తుందండి. ఇలాగా అలా చూడండి, ఇలా ఒక డిజైన్లో టూ కలర్స్ అండి. ఇలాగా పోచంపల్లి డిజైన్ చూడండి, ఇలాగా గులాబీ ఫ్లవర్ డిజైన్, ఇలాగా బాందిని డిజైన్స్, ఇలా రకాలు చాలా వస్తాయండి మీకు. ఒకసారి ఇలా డిజైన్స్ అన్ని చూసుకోండి. ఇది ఇదిగోండి, ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మీకు ఇలాగా బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలరే బ్లౌజ్ వస్తుందండి. ఇలా చూడండి, ఇదిగోండి ఇలాగ సారీ అయితే మట్టుకి చాలా బాగుంటది. మీకు క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ చీర జాకెట్ వస్తుంది, బృందా కంపెనీది. మీకు ఇలా ఇలా టూ కలర్స్ వస్తాయి మీకు ఇలా డిజైన్ ఇలా టూ కలర్స్. ఈ టూ కలర్స్ కూడా మనకి చాలా బాగుంటాయి. కాటన్లు అయితే మట్టుకి మంచి రకాలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయండి. మీరు ఐటమ్ అయితే మటుకు కాటన్లో మన దగ్గర చూడక్కర్లేదు. ఫ్యాన్సీలు వస్తాయి, కాటన్ వస్తాయి. అలాగని మీకు ఫ్యాన్సీలు రావని అనుకోక్కర్లేదు, అవి కూడా ఉంటాయి. అంటే దేనికి అదే వీడియోలు ఉంటాయి కదండి, మన దగ్గర వీడియోలు చేస్తున్నామండి. డిజైన్స్ అన్ని చాలా మంచి డిజైన్లు వచ్చాయండి. ఇదిగోండి ఇలా ఇలా చూడండి డిజైన్లు. ఇలా డిజైన్కి రెండేసి పీసులు వస్తాయండి. ఈ రెండేసి పీసులు కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇలా ఇలా చూడండి, డిజైన్ చాలా క్లారిటీగా ఉంటుందండి. ఇదిగోండి ఇలా డిజైన్కి రెండేసి పీసులు చొప్పున వస్తాయండి. డిజైన్లు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ప్రతిదీ కూడా హైలైట్ డిజైన్. ఇదిగోండి ఇలా ఇదిగో ఇలా ప్రతిదానికి పోర్చింగ్ వస్తుందండి. డిజైన్ కూడా బార్డర్ కూడా మీకు అన్ని కూడా చిన్న చిన్న బార్డర్లు వస్తాయండి. ఈ మోడల్ అయితే మటుకు మీకు చిన్న చిన్న బార్డర్లు వస్తాయి. బ్లౌజ్ ప్రతిదీ కూడా ఇలా డిజైన్ బ్లౌజులు వస్తాయండి. ఇలాగ నేను పౌచింగ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా పౌచింగ్ ఇలాగ వస్తుంది. ఇదిగోండి ఇలా పళ్ళు ఇలాగ వస్తుంది. మొత్తం పెద్ద పౌచింగ్లు వస్తాయండి. చీరలు కూడా పెద్దవి వస్తాయి, పెద్ద పౌచింగ్లు వస్తాయి. కలర్ గ్యారంటీ, మీకు క్లాత్ కూడా గ్యారంటీగా ఉంటుంది అన్నమాట. మీరు రీసేలర్లో తీసుకెళ్ళి సేల్ చేసుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. మంచి ఐటమ్ అన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
డిజైన్లు ఇందులోని ఇంకా చాలా డిజైన్లు ఉన్నాయండి. ఇందులో చాలా మంచి మంచి డిజైన్లు వస్తాయండి. మీకు డిజైన్స్ అన్నీ చూపిస్తున్నాను, ఇలా చూడండి. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇలా డిజైన్లు అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే ఫుల్ డార్క్ షార్ట్ తో మంచి మంచి డిజైన్స్ వచ్చిందండి. మోడల్ అయితే మటుకు చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా చీర జాకెట్ అనేది మీకు మీకు వీటి రేట్ కావాలనుకుంటే అండి వాట్సాప్లో మాకు మెసేజ్ చేయండి, నేను రేట్ పెడతానండి. ఏమండి ఇదిగో డిజైన్లు అయితే మనకి చాలా బాగుంటుంది. పవిత్ర కాటన్ చీర జాకెట్, ఇది ఓన్లీ హోల్సేలర్లకి అండి. ఇదిగోండి ఇలా రీసేల్ చేసుకున్న వాళ్ళకి మాత్రమేనండి. పళ్ళు అండి. ఇదిగోండి చీర డిజైన్ కూడా చాలా బాగుందండి, చూసుకోండి. సారీ అంతా ఎలాగ వస్తుంది మీకు కాటన్ సారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. క్వాలిటీ బాగుంటుంది, మంచి క్వాలిటీ అండి. పళ్ళు కూడా చాలా బాగుంది. తర్వాత ఐటమ్ చూద్దాం. సార్ కాటన్లో ఇది ఒక ఐటమ్ అండి. ఇది చాలా బాగుంటుంది అండి క్వాలిటీ అయితే మటుకి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కౌంట్. ఇది ఇలా వస్తాయి డిజైన్స్, కలర్స్ ఇలా వస్తాయి చూడండి. అన్నీ కూడా క్లాస్ కలర్స్ వస్తాయండి. ఇది డిజైన్ కూడా చాలా బాగుంది, చూసుకోండి. ఇలాగా మీకు దీనికి బాక్స్కి టెన్ సారీస్ వస్తాయండి. టెన్ కూడా చాలా బాగుంటాయి. మీకు టెన్ కలర్స్ ఇలా మీకు చూపించేస్తున్నాను. టెన్ కలర్స్ చూసుకోండి. ఇదిగోండి ఇలా ఇలా టెన్ పీస్ ఇలాగ వస్తాయండి. టెన్ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయండి. ఇదిగోండి డిజైన్ కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. మెటీరియల్ బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది. ఇలా ఇదిగోండి ఇలా సారీ చీర ఎలాగుందని చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా ఇదిగోండి మెత్తగా ఉందండి క్లాత్, చాలా బాగుంది. ఇదిగోండి ఇది పళ్ళు వచ్చిందండి. ఇలాగా పళ్ళు అంతా ఇలాగ వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా బ్లౌజ్ ఏమో ఇలాగ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, డార్క్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. చీర క్వాలిటీ అయితే మటుకి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్స్ వచ్చిందండి. ఇలా చూడండి మెత్తగా ఉంటుంది క్లాత్. మన Sai Siva Lakshmi Vinayaka Textiles అండి. క్వాలిటీ అయితే మటుకు చాలా బాగుంటుందండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇది కూడా చీర జాకెట్ వస్తుందండి. ఇలా మొత్తం కట్ట తీసుకుంటే అండి చీర మనకు వచ్చి మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి. రేట్ చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నానండి. ఈ ఐటమ్ లైట్ కలర్స్ తో మంచి కలర్ చార్ట్ తో వచ్చిందండి. మొత్తం టెన్ కలర్స్ వస్తాయి. టెన్ కలర్స్ తీసుకుంటే రేట్ చాలా వీలుగా పడిపోతుంది మీకు. తర్వాత ఇందులోని మీరు ఐదు ఆరు తీసుకుంటే రేటు వేరే పడుతుందండి. ఇలా టెన్ తీసుకుంటేనే వీడియోలో చెప్పిన రేట్లు అండి. దయచేసి మీరు గమనించండి. ఎందుకంటే అండి మాది హోల్సేల్ షాప్ కనుక సెట్ వైజ్ చూసి తీసుకుంటేనే సెట్ రేట్ పడుతుందండి. ఇందులో ఆఫ్ తీసుకుంటే అండి ఆఫ్ రేట్ వేరే ఉంటుందండి, ఆ రేట్ పడుతుందండి. దయచేసి సెట్ ఇమ్మని అడగొద్దు, ఎందుకంటే ఇది హోల్సేల్ అండి. ఇది ప్రాఫిట్ తక్కువ చేసే షాప్ గురించి మేము చెప్తున్నామండి. అది కలర్స్ ఇదిగోండి, చాలా బాగున్నాయి. ఈ టెన్ కూడా చాలా సూపర్ అండి. ఐటమ్ అదిరిందండి అది. తర్వాత ఐటమ్ కూడా చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి, లకానీ బ్రాండ్ లో సిగ్నేచర్ ఐటమ్ అని, స్మూత్ క్వాలిటీ విత్ బ్లౌజు. ఇది కూడా మనకి టెన్ కలర్స్ వస్తాయండి. టెన్ కలర్స్ వచ్చి టెన్ డిజైన్స్ వస్తాయి. ఈ డిజైన్స్ అన్ని కూడా చాలా హైలైట్గా ఉంటాయి. ఇలా మీరు ప్రతిసారి కూడా నేను చూపిస్తున్నాను, ప్రతిసారి కూడా నేను చూపిస్తున్నాను. ఇలా డిజైన్స్, ఇలా పోచంపల్లి డిజైన్స్ అవి వస్తాయండి. ఇందులో డిజైన్లు కూడా అన్ని హైలైట్గా ఉంటాయండి. కొన్ని ఒక పేరు చూపిస్తాను చూడండి. డిజైన్ అంతా ఎలాగ వస్తుందండి, ఎందుకంటే ఇలా కలెక్షన్ అయితే మటుకు చాలా బాగుందండి. కాటన్ లో కూడా మంచి కలెక్షన్ వచ్చిందండి మన దగ్గరికి. రాబోయే పండుగలు ఉన్నాయి కనుక అండి, కొత్త కొత్త కలెక్షన్ ఎప్పటికప్పుడు మనకి వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు ఏమో ఇలా పోచంపల్లి డిజైన్స్ పళ్ళు ఇచ్చారండి. ఇది ఇది పళ్ళు పట్టు అంతా ఎలాగ ఇచ్చారు, బ్లౌజ్ అంతా ఎలాగ ఇచ్చారండి. కలెక్షన్ అయితే మటుకు మన Sai Siva Lakshmi Vinayaka Textiles లో మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుందండి. సేల్స్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన షాప్కి వచ్చి తీసుకొచ్చారు. ఎందుకంటే అండి మంచి రకాలు ఉంటాయి, రేటు వీలుగా ఉంటాయి, ఫ్రెష్ రకాలు ఉంటాయండి. డ్యామేజీ రకాలు అవి మన షాప్లో దొరకవండి. Only fresh Sai Siva Lakshmi Vinayaka Textiles లో ఫ్రెష్ దొరుకుతుందండి. ఇదిగోండి కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి సారీస్ అయితే మటుకు అదిరిపోయిందండి కలెక్షన్ చూడండి. ఇదిగోండి ఈ టెన్ సారీస్ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ కానీ కలర్స్ కానీ చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ఇలా ఏమండి ఆల్రెడీ రేట్ తెలుసు కదండి, ఫస్ట్ వీడియోలో పెట్టామండి, ఆ రేటే పడుతుందండి. ఇది రేట్ చాలా రీజనబుల్ రేటు. దీనికి జరీ బార్డర్ కూడా ఇచ్చారండి. ఈ జరీ బార్డర్ రావడం వల్ల క్వాలిటీ డిజైన్, ఇక్కత డిజైన్లు, పోచంపల్లి డిజైన్ రావడం వల్ల శారీస్ అయితే మటుకు ఈ టెన్ సారీస్ కూడా సిగ్నేచర్ అనే ఐటమ్ చాలా బాగుందండి, చాలా బాగా సేల్ అవుతుంది. తర్వాత ఐటమ్ చూద్దాం. ఇప్పుడు కాటన్లో ఇది ఒక ఐటమ్ అండి, ఇది న్యూ ఐటమ్. ఇందులోని మనకి కొత్తదనం ఒకటి ఉందండి. మామూలు సారీ అయితే మటుకు మామూలు శారీ లాగే, కాటన్ శారీ లాగే, డిజైన్ శారీ లాగే కనిపిస్తుంది కానండి, ఇందులో కలంకారీ ఒకటి అన్నది ఉందండి. ఇందులో ఇలా జాగ్రత్తగా చూడండి, ఇది ఇలా కలంకారీ వస్తుందండి. ఇలాగ చూసారా, కలంకారీ బొమ్మలు వస్తాయి. క్లాత్ అయితే మటుకు చాలా బాగుంది. ఇలా సార్ చూసుకోండి, క్వాలిటీ సన్నగా వచ్చింది. బ్లౌజ్ అయితే మటుకి మంచిగా బ్లౌజ్ కూడా ఇచ్చారండి బాగా. ఇలాగ అంటే బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగుంది మోడల్ అయితే మటుకి ఎక్సలెంట్ మోడల్ అనేది. ఇదిగోండి చూసారు కదా, ఇలా మొత్తం ఇందులో మనకి టెన్ కలర్స్ వస్తాయండి. మీకు అన్ని చీరల్లో ఒకే టైప్ ఆఫ్ డిజైన్ ఉండదండి. ఇలాగా ఇది ఒక కలంకారీ స్టైల్ ఇచ్చారు చూడండి, ఇదిగోండి. తర్వాత ఇది ఒక మోడల్ ఇచ్చారు ఇలాగ కలంకారీలో ఇలాగే రకరకాల మోడల్స్ ఇచ్చారండి. ఇదిగోండి ఇలాగ చూసారా, ఇలా మోడల్ అయితే మనకి చాలా బాగుందండి, ఎక్సలెంట్ మోడల్ అన్నమాట. ఇదిగోండి ప్రతి దాంట్లో కూడా కలంకారీ బొమ్మలు ఉన్నాయి చూడండి ఇలాగా. ఇదిగోండి కలెక్షన్ అయితే మటుకు చాలా బాగుందండి. ఇది నేను చూపిస్తాను, ఒక చీర మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇలా చూడండి. ఇదిగోండి కలంకారీ, మనకి కలంకారీ డిజైన్ కనిపించకుండానే మీకు సారీ డిజైన్ చేశారండి. ఇదంతా మీకు డిజిటల్లోనే అవుతుంది, ఇదంతా డిజిటల్లోనే చేశారు. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ టైప్ ఆఫ్ వస్తుందండి బ్లౌజ్ ఇలాగా. చాలా బాగుందండి మోడల్ అయితే మనకి ఎక్సలెంట్ మోడల్. కాటన్లోనే మనం ఎన్నో రకాలు చూపించాం కానండి, కొత్తగా వచ్చిన మోడల్ అనండి. ఇప్పుడు కాటన్లో ఇప్పుడు వచ్చి రాని మోడల్. ఇదిగోండి ఇలాగ సారీ డిజైన్ అంతా ఇలా కలంకారీతోనే వస్తుంది. ఇది మనకి కనిపించలేని కలంకారీ డిజైన్తో తయారైన మోడల్ అని ఉంటుంది. దీనికి పళ్ళు అంటారా, ఇదిగోండి ఇలాగ వస్తుందండి. ఈ టైప్ ఆఫ్ ఇచ్చారండి పళ్ళు ఇలా ఇలా కలంకారీ బ్లూ కలర్తో చేసి ఇచ్చారు. సారీ అంతా గ్రే కలర్ మ్యాచింగ్తో కలంకారీ చేశారండి ఇలా పింక్ మీద. ఓవరాల్గా సారీ డిజైన్ అయితే మటుకి చాలా బాగా నీట్గా తయారు చేసి ఇచ్చారు. బ్లౌజులు కూడా దీనికి కాంట్రాస్ట్ ఇచ్చారు, మంచి క్వాలిటీ బ్లౌజులు ఇచ్చారండి. ఇట్లా ఇందులో కలర్స్ కూడా అండి మనకి చాలా బాగున్నాయండి. ఇలా ఇలా టెన్ తీసుకుంటే అండి మనకి సేల్స్ రేటే పడుతుందండి. హోల్సేల్ షాప్ కనుక Sai Siva Lakshmi Vinayaka wholesale shop మీకు రేటు రీజనబుల్ రేట్ పడుతుంది. మీకు సేల్ చేసుకోవడం బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కొత్త రకాలు ఇలాంటి మన Sai Siva Lakshmi Vinayakaలో ఎన్నో ఉంటాయండి. మన షాప్కి వచ్చి ఇటువంటి రకాలు మీకు ఎన్ని నచ్చితే అన్ని బాక్సులు తీసుకుని వెళ్ళొచ్చండి. క్లాత్ మంచి క్లాత్ మీద తయారు చేసి ఇచ్చారండి. మనకు బాగా సేల్ అయ్యే ఐటెంలు అండి ఇవన్నీ కూడా. మన షాప్లో ఎప్పటికప్పుడు కొత్త రకాలు ఉంటాయండి. ఆ రకాల బట్టే రేట్లు ఉంటాయండి. చూడండి ఐటమ్ కూడా రేటు రీజనబుల్ రేటుగానే నేను అమ్ముతాను. ఏదైనా సేల్ చేసినా అది కస్టమర్ చాలా మందికి తెలుసు. అలాగే మన వీడియోలు చూసి చాలా మంది వస్తున్నారండి. రేట్లు కూడా నేను తగ్గించి వాళ్ళకి వీలుగా నేను ఇస్తున్నానండి. మన షాప్లో బార్గెనింగ్ అయితే మటుకు ఉండదండి. Sai Siva Lakshmi Vinayakaలో బార్గెనింగ్ ఉండదండి. వీడియోలో ఏ రేట్ చెప్తే ఆ రేటుకి నేను ఇస్తాను. తర్వాత ఐటమ్ చూద్దాం. తర్వాత అండి కాటన్లో ఇది ఒక సరికొత్త మోడల్ అండి. అంటే మనం ఇంతవరకు మనం ఏం చూసామండి, కాటన్లో సారీ డిజైన్ చూసాం. ఈ ఇందులో ఏం చూస్తాం అంటే అండి, సారీ డిజైన్ అంతా ఒకటే వచ్చి బార్డర్ లో డిఫరెంట్ మోడల్ చూస్తున్నాను. ఇందులో బార్డర్ లో డిఫరెంట్ మోడల్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. అది ఏంటన్నది మీకు ఇందులో నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి మీకు అంతా సారీ డిజైన్ అంతా ఒకటి వచ్చింది. పైన కింద పోట అంతా చూసారండి, టెంపుల్ బార్డర్, పోచంపల్లి బార్డర్, ఏమండి డిఫరెంట్ మోడల్తో బార్డర్లు ఇచ్చారండి. ఇది ఒక కొత్త మోడల్, కొత్తగా కాటన్లో వచ్చిన మోడల్. ఇలాగ బార్డర్స్ అన్ని కూడా మారుతూ ఉంటాయండి, డిజైన్స్ అన్ని కూడా. చూసారా ఎంత బాగున్నాయి డిజైన్స్. ఇదిగోండి చాలా సూపర్గా ఉన్న మోడల్స్ అండి ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన కాటన్లో మోడల్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది కూడా చాలా బాగుందండి. ప్యాటర్న్ అయితే మటుకి సూపర్ అండి. కలర్ చూసారా అదిరిపోయిందండి. చీర అంటే ఎలా ఉండాలి అని ఇలా ఉన్నాయి డిజైన్స్, కలర్స్ కూడా. అండ్ ఇలా కలర్స్ అన్ని కూడా మనకి మంచి డార్క్ లోనే ఫ్యాన్సీ డిశ్చార్జి మ్యాచింగ్ దింపారు కలర్స్ అన్ని కూడా ఇలాగ.
ఇలాగండి చూసారు కదా, కలర్స్ అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇదిగోండి, ఇందులో మీకు బార్డర్లు అన్నీ చూసుకోవచ్చండి. మీకు ఏ టైప్ ఆఫ్ కావాలో ఆ టైప్ ఆఫ్ మీకు ఇందులో వచ్చేసినాయండి, బార్డర్లు కానీ కలర్స్ కానీ. తర్వాత మీకు ఇందులో సారీ కూడా నేను ఓపెన్ చేసి చూపించలేదు కనుక మీకు సారీ కూడా నేను చూపిస్తాను చూడండి. బ్లౌజ్ ఇందులో ఓపెన్ చేస్తాను, సారీ బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. బ్లౌజ్ ఎలా ఉన్నది అని కూడా మీరు చూసిద్దరు కానీ క్వాలిటీ అయితే మట్టుకి మంచి క్వాలిటీ అండి. ఇదిగోండి బ్లౌజ్ ఎలా ఇందులో ఉందండి, ఇలా వచ్చింది అండి బ్లౌజ్. తర్వాత దీన్ని ఇదిగోండి ఇలా చూసారు కదా ఎంత బాగుందో డిజైన్. ఇదిగోండి చాలా నెంబర్ నెంబర్ వన్ డిజైన్ అండి. దీనికి అదిరిపోయిందండి, పళ్ళు కూడా సూపర్ అండి. మనకి బార్డర్ కాంబినేషన్ తో పళ్ళు తయారు చేశారండి డిజైన్ చాలా బాగుందండి. ఇలా చూసారు కదా, ఇలాగ సారీ చాలా ఎక్సలెంట్ గా ఉందండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా చాలా బాగున్నాయండి. ఇటువంటి ఐటమ్ కావాలనుకుంటే మన షాప్కి వస్తే అండి మంచి మంచి ఐటమ్ తీసుకొని మీరు సేల్ చేసుకోవచ్చండి. దీని రేట్ వచ్చేసండి చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నానండి. రేటు చాలా రీజనబుల్ రేట్ అండి. ఏమండి రేట్ ఎంత మరి చెప్పాను కదండి, చెప్పేస్తున్నాను. త్రీ ట్వంటీ ఫైవ్ ఇస్తామండి. రీజనబుల్ రేటు, మంచి క్వాలిటీ, మంచి డిజైన్లతో మన షాప్లో ఇటువంటి ఐటమ్ ఎప్పటికప్పుడు దొరుకుతుందండి. కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు అలాగ వస్తుంటాయండి. చాలామంది వీడియోలు చేయలేదని మోడల్స్ లేవని అనుకోవద్దు దయచేసి. మా కస్టమర్లు అందరూ కూడా ఏం ఆలోచించాలంటే అండి, వీడియో చేయడానికి సమయం కుదరలేదని అనుకోవాలి తప్ప అండి, మా దగ్గర ఇప్పుడు కూడా ఐటమ్ వస్తూనే ఉంటుందండి. ఏమండి ఇలాగా ఇటువంటి ఐటమ్లు మంచి మంచి ఐటమ్లు ఇంకా రాబోయే పండగలకి వస్తూనే ఉంటాయండి. మన షాప్కి వచ్చి ఇలాంటి మంచి మంచి ఐటమ్ తీసుకుని వెళ్ళి మీ వ్యాపారం ఏమండి విజయవంతంగా చేసుకోవాలండి. తర్వాత వీడియోలో కలుసుకుందామండి. నమస్కారం.